హాయ్ అండి, గృహలక్ష్మి ఆంద్రావంటలకు స్వాగతం అండి. ఈరోజు నాటుకోడి తీసుకొచ్చామండి. నాటుకోడి నాటుకోడి కూర రాగి ముద్ద చేద్దాం అనుకుంటున్నాము. మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నామండి. ఏమేం కావాలో చూద్దామండి. కొంచెం రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేసానండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసాను. మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. కోడి కూరకి నాటుకోడి కూర కొంచెం ఘాటుగానే ఉండాలి కదా. మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. ఇవన్నీ కలుపుకుంటున్నానండి. ముక్కలకు బాగా పట్టాలి కాబట్టి కొంచెం సేపు కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాము. కలిపేసానండి. పది నిమిషాలు పక్కన ఉంచుకున్నాము. నాటుకు నాటుకోడి కూరలోకి గసగసాలు, జీడిపప్పు, వెల్లుల్లిపాయలు, అల్లం నూరుకుంటున్నానండి రోట్లో. మిక్సీలో నలగవు కాబట్టి మిక్సీలో వేస్తే నలగవండి. కొంచెం ఇలానే నూరుకోవాలి, గట్టిగా ఉంటాయి గసగసాలు. కొంచెం నీళ్ళు వేసుకుందామండి, మరీ డ్రైగా నలగట్లేదు. మెత్తగా నూరుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా.
కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. గసగసాలు మిక్సీలో అవ్వవు కాబట్టి రోట్లో నూరుకుంటున్నాను. మీరు కూడా చిన్న రోళ్ళు అమ్ముతున్నారు కాబట్టి కొనుక్కోండి, లేదంటే మిక్సీలో వేసుకోండి. సరేనా? అల్లం గసగసాలు జీడిపప్పు పేస్ట్ అయిపోయిందండి, తీసేస్తున్నాను. సరిపోద్ది. నాటుకోడి కూరలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతున్నానండి. ఇందాక కొంచెం వేసి కలిపి పెట్టుకున్నాను, అది సరిపోదని మళ్ళీ నూరుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతుందండి, నూరేసాను, తీసేసుకుందాము. ఇలా నూరేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్ని రోట్లు రోళ్ళు ఇవన్నీ లేవు కదా, మిక్సీలో వేసుకుంటున్నాముగా. చిన్న రోలు కొనుక్కున్నానండి నేను, మీరు కూడా కొనుక్కోండి ఎక్కడన్నా కనిపించినప్పుడు. నాటుకోడి కూర రెడీ చేస్తున్నానండి, చెప్పానా? వెలిగించుకుందాము. ముందు ఒక ఆరు స్పూన్లు నూనె వేసుకుంటున్నానండి. ఆరు ఆరు సరిపోదండి, ఇంకా కొంచెం వేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ కాబట్టి. నాటుకోడి కూరకి ఎక్కువ నూనె పడుతుంది కదా, సరిపోద్దండి. ఉల్లిపాయలు వేసుకుందాము. ఒకసారి కలుపుకున్నామండి. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇందాక కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేగటం కోసమని కొంచెం వేస్తున్నాను. పచ్చిమిరకాయలు వేసుకుందామండి. ఇప్పుడు నూనె వేగినవి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరకాయలు వేసాను, ఫస్ట్ వేయలేదు.
ఒక నిమిషం మూత పెట్టుకున్నాము. ఉల్లిపాయలు వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇందాక కొంచెం వేసాను, ఇప్పుడు ఒక మూడు స్పూన్లు ఉంటుంది, సరిపోతుందండి. ఒక నిమిషం మూత పెట్టుకున్నాము. పేస్ట్ వేగిందండి. చికెన్ వేసుకున్నాము. ఇలా వేగాలండి, లేకపోతే తీపి వస్తుంది. బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇలాగా మొత్తం మసాలా అల్లం ఇదంతా కలిసేటట్టు మూత పెట్టుకుందామండి ఒక పది నిమిషాలు. ఉడికిందేమో చూద్దామండి. కొంచెం ఇందాక కొంచెం వేసానండి కలిపేటప్పుడు ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, సరిపోతుందండి. కొంచెం మసాలా వేసుకుందాము ఉడికేటప్పుడు, తర్వాత దింపేటప్పుడు కొంచెం వేసుకుందాము. కొద్దిగా సరిపోద్దండి. కారం కూడా కొంచెం వేసుకుందాము. ఇందాక వేసాను, అది సరిపోదు కాబట్టి మళ్ళీ వేసుకున్నాను. సరిపోతుందండి. టమాటాలు వేయకూడదండి, టమాటాలు వేయట్లేదు. టమాటాలు వేస్తే టేస్ట్ పోతుంది. కొంచెంసేపు మూత పెట్టుకుందామండి, ఒక పది నిమిషాలు చూసుకుందామండి. ఒకసారి మూత తీసి ఉడికిందేమో.
ఇప్పుడు గసగసాలు, జీడిపప్పు పౌడర్ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, ఇది వేస్తున్నాను. కొంచెం నీళ్ళు కూడా పోసుకున్నాము. నాటుకోడి కాబట్టి ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు పోస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు నూరినప్పుడు కడిగిన నీళ్ళు అండి ఇవి. మూత పెట్టేసుకుందామండి కొంచెం సేపు, పది నిమిషాలు. రాగి ముద్ద రెడీ చేసుకుందామండి. ఈ గ్లాస్తో గ్లాసుడు బియ్యం కడిగి పెట్టుకున్నాను, స్టోర్ బియ్యం. ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఐదు గ్లాసులు పోసుకున్నానండి, సరిపోతాయి. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. అన్నం కొద్దిగా మెత్తగా ఉడికే వరకు ఉంచాలి. తర్వాత రాగి పిండి వేసేటప్పుడు చూపిస్తాను. పుదీనా వేసుకుందామండి, కొంచెం కట్ చేసి వేస్తున్నాను. కొంచెంసేపు మూత పెట్టుకుందాము. కొత్తిమీర కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకుందామండి. ముందే లేదు, ఇప్పుడు వేస్తున్నాను దింపేటప్పుడు. కొంచెం నలిపేసుకోండి వాసన రాని కరివేపాకుని, నలిపేస్తే బాగుంటుంది. కొంచెం చిన్న స్పూను మసాలా వేస్తున్నాను. ఇందాక వేసానండి ఫస్ట్ దింపేటప్పుడు కొంచెం. కరివేపాకు ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం మసాలా వేస్తున్నాను.
ఒకసారి కలుపుకుందామండి. కలిపేసి మూత పెట్టేద్దాము. ఒక్క ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఉంచేసి దింపేద్దాం. కరివేపాకు మాత్రం ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోండి. కరివేపాకు కొత్తిమీర మళ్ళీ చెప్తున్నాను అని ఏమనుకోకండి, లాస్ట్లో వేస్తేనే చాలా బాగుంటుంది. మూత పెట్టుకుందామండి. ముద్దకి అన్నం ఉడికిందండి. ఇదిగో ఇలా ఉడకాలి, అన్నం ఇలా ఉడకాలి. స్టోర్ బియ్యం కాబట్టి కొంచెం గట్టిగానే ఉంటాయి. రెండు గ్లాసులు పిండి వేస్తున్నానండి. కొలిసి పెట్టుకున్నాను రెండు గ్లాసులు. ఒక గ్లాసు వేసాను, ఇది ఒక గ్లాసు. సిమ్లో పెట్టి వేసుకోండి. ఒక రెండు నిమిషాలు మూత పెడ కూర ఉడికిందేమో చూసుకుందామండి. అయిపోయింది, ఆఫ్ చేస్తున్నాను స్టవ్. రాగి ముద్ద కలుపుకుందామండి. కొంచెం ఇలా కలుపుకోవాలి ఉడుకుతున్నప్పుడు. కొంచెం నీళ్లు సరిపోలేదండి, కొంచెం వేడి నీళ్ళు కాచి పక్కన పెట్టుకున్నాను, కొంచెం పోస్తున్నాను. మీరు కూడా చాలకపోతే ఇలా పోసుకోండి. అయిపోయిందండి రాగి ముద్ద. ఒక నిమిషం ఆగి ముద్ద చేస్తాను. ఆఫ్ చేసేస్తున్నా స్టవ్. రాగి ముద్ద నాటుకోడి కూర రెడీ అయిందండి. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.